Morning న్యూస్కి స్వాగతం. నేను మీ జనం టీవీ శంకర్. చీకోటి ప్రవీణ్ను చీకొట్టిన బీజేపీ నేతలు పెద్దలు బీజేపీలో చేర్చుకుంటామని బీజేపీ ఆఫీస్కు పిలిపించి చీకొట్టినట్లు మనకు సమాచారం తెలుస్తుంది. మేము చేరుతామంటే మేము చేర్చుకోమంటున్నారట. దీనికి సంబంధించినటువంటి వార్త దిశ పేపర్ రాసింది. జాయినింగ్స్పై బీజేపీ వింత పోకడా, ముందు ఓకే తర్వాత నో. మొన్న కృష్ణ యాదవ్, నిన్న చీకోటి చేరికలపై పార్టీలో కొరవడిన స్పష్టత, చివరి క్షణంలో వద్దనడంతో అభిమానుల ఆగ్రహం. ఈ చీకోటి ప్రవీణ్కు సరిపోను బీజేపీ వాళ్ళు కరసలకు ఇచ్చినట్టు మనకు తెలుస్తుంది. పెద్ద ర్యాలీ చేసిండంట. ర్యాలీలో chikoti praveen అభివాదం చేస్తుండు. బీజేపీలో చేరుతున్నా నేను, హిందుత్వం కట్టర్ హిందూను అని చెప్పుకున్నాడు. కానీ బీజేపీలో దూరం పెట్టినటువంటి పరిస్థితి కనబడుతుంది. రాష్ట్రంలో ఎన్నికలు మొదలు కావడంతో అన్ని పార్టీలు సీరియస్గా ఫోకస్ పెట్టాయి. ఇతర పార్టీల్లోని అసంతృప్తులను చేర్చుకోవడంపై దృష్టి సారించాయి. కానీ బీజేపీ తీరు వింతగా ఉన్నది. ఇటీవల మాజీ మంత్రి కృష్ణ యాదవ్ బీజేపీలో చేరేందుకు అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. తీరా చివరి క్షణంలో పార్టీ నేతలు ఆయన్ను చేర్చుకోలేదు. తాజాగా నిన్న chikoti praveen కుమార్కు సేమ్ రిపీట్ జరిగింది. అంటే ఇది కావాలని బీజేపీ వాళ్ళు చేస్తున్నారా అనేటువంటిది కూడా సందేహం ప్రజలలో వస్తున్నది. బీజేపీ పెద్దలతో భేటీ తర్వాత నిర్ణయాన్ని ప్రకటిస్తానని chikoti praveen అంటున్నాడు. దీనికి సంబంధించినటువంటి వార్త 8వ పేజీలో ఉంది. లోడింగ్ అవుతుంది, చూద్దాం. అంటే ఏం జరిగింది అసలు? మేము చేరుతాం, మేము చేర్చుకోం. ఇగో హెడ్డింగ్ చూడండి, ఇక్కడ చూడండి. మనకు రాష్ట్రంలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ అన్ని పార్టీలు అసంతృప్తులను లాగడంపై దృష్టి పెడితే బీజేపీ తీరు మాత్రం అందుకు విరుద్ధంగా మారింది. ఇతర పార్టీల్లో ఎవరైనా నేతలు చేరతారని వస్తే కళ్లకు అద్దుకొని చేర్చుకుంటారు. కానీ కాషాయ పార్టీ మాత్రం మేము చేర్చుకోలేమంటూ చేతులెత్తేస్తోంది. ఇటీవల మాజీ మంత్రి కృష్ణ యాదవ్ చేరికతో పాటు తాజాగా casino king chikoti praveen విషయంలోనూ అదే జరిగింది. ఏ పార్టీలోనూ లేని విధంగా జాయినింగ్స్ కోసమే ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేసుకున్న కమలదళం ఇప్పుడు ఇలా వింతగా వ్యవహరించడంపై విమర్శలు వస్తున్నాయి. ముందుగా చేరేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన రాష్ట్ర నాయకత్వం తీరా చేరేందుకు వచ్చాక చేతులెత్తేయడంతో బీజేపీ తీరు చూసి అందరూ నొర్రలు పెడుతున్నారు. ఎవరైనా తమ పార్టీలో చేరుతామని వస్తే అయితే చేర్చుకుంటామో లేదా చేర్చుకోమనో చెప్పాలి, కానీ పిలిచి అవమానిస్తున్నారనే సంకేతాలు నాయకుల్లో కనబడతా ఉన్నాయి. మొత్తం మీద భారీ ర్యాలీతో పార్టీ రాష్ట్ర కార్యాలయానికి చేర్చుకున్నారు. తర్వాత తీరా వచ్చాక చూస్తే రాష్ట్ర కార్యాలయంలో ఒక్క ముఖ్య నేత కూడా లేకుండా పోయారు. చేర్చుకుంటామని పిలిచి బీజేపీ నేతలు ముఖం చాటేశారు. దీంతో ఆయన అభిమానులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. జారుకున్న బడా నేతలంట. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో చేరికల committee chairman Huzurabad MLA Etela Rajender సమక్షంలో మాజీ మంత్రి అజ్మీరా చందులాల్ తనయుడు అజ్మీరా ప్రహ్లాద్ కాషాయ తీర్థం పుచ్చుకున్నాడు. వాస్తవంగా అప్పుడే ఆయన చేరికతో పాటు chikoti praveen కూడా చేరాల్సి ఉంది. కానీ ఆ అజ్మీరా కొడుకు చేరగానే వెంటనే అక్కడి నుంచి పెద్దలు వెళ్ళిపోయినట్టు మనకు సమాచారం తెలుస్తుంది. అంటే కావాలనే చేసిరా, కిషన్ రెడ్డి సమక్షంలో చీకోటి చేరాల్సి ఉంది, అక్కడ కిషన్ రెడ్డి కూడా లేకుండా వెళ్ళిపోయిండు. కావాలనే అవమానిస్తున్నారా అంటే ఇది నిజంగా బీజేపీ జాయినింగ్స్ పై నీలి నీడలు వచ్చినాయి. అయితే గోషామహల్కు సంబంధించినటువంటి రాజా సింగ్తో క్లోజ్గా ఉంటాడు chikoti praveen, కావాలనే ఆయనను పక్కకు పెట్టారు అనేటువంటిది కూడా తెలుస్తుంది. రాజా సింగ్ చికోటి ఇద్దరికి కట్టర్ హిందూ అనే ముద్ర పడింది. అది నచ్చకే రాష్ట్ర నాయకత్వం ఇలా చేసిందేమో అని పలువురు చెప్పుకుంటున్నారు. వ్యక్తిగత ఎజెండా పెట్టుకొని ఒక జాతీయ పార్టీ ఇమేజ్ని కిషన్ రెడ్డి కావాలనే డ్యామేజ్ చేస్తున్నారనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పార్టీ స్టేట్ ప్రెసిడెంట్గా కిషన్ రెడ్డి బాధ్యతలు తీసుకున్న అనంతరం చేరికల విషయంలో వింత పోకడలు చోటు చేసుకుంటున్నాయి. మాజీ మంత్రి కృష్ణ యాదవ్ అంబర్పేట నియోజకవర్గం కాబట్టి కిషన్ రెడ్డి సీటుకు ఎక్కడ ఎసరు పెడతాడని ఆయన చేర్చుకోలేదని ప్రచారం జరుగుతుంది. ఈటల చేర్చుకుందామంటే కిషన్ రెడ్డి అడ్డుకున్నట్లు తెలుస్తుంది. కృష్ణ యాదవ్ కిషన్ రెడ్డిది ఒకే సెగ్మెంట్ కాబట్టి పోటీ విషయంలో ఇబ్బంది ఏర్పడే అవకాశం ఉంది. కానీ చికోటి విషయంలో కిషన్ రెడ్డికి వచ్చిన ఇబ్బంది ఏంటనే ప్రశ్నలు వ్యక్తమవుతున్నాయి. చికోటిపై ఈడీ కేసులు ఉన్నాయి కాబట్టి చేర్చుకుంటే పార్టీ డ్యామేజ్ అవుతుందని కోణంలో ఆలోచిస్తున్నారా? ఒకవేళ అట్లా ఆలోచిస్తే ముందే చికోటి ప్రవీణ్కు మేము చేర్చుకోలేము, మా బీజేపీలోకి వద్దు అని చెప్పేసి ముందుగానే ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా. కానీ ఫ్లెక్సీలు పెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా అక్కడ హైదరాబాద్ వ్యాప్తంగా ఉన్నటువంటి chikoti praveen అభిమానులతోటి ర్యాలీగా వచ్చిన తరుణంలో బీజేపీ ఆఫీస్కి వచ్చిన తర్వాత పెద్దలు అందుబాటులో ఉండకపోవడం ఆంతర్యం ఏంటని అనుకుంటున్నారు. ఇదిలా ఉండగా chikoti praveenను బీజేపీలో చేర్చుకున్న వేరే పార్టీలో చేర్చుకున్న ప్రయోజనం కంటే నిష్ప్రయోజనమే ఎక్కువ ఉంటుంది. ఆ పార్టీ డ్యామేజ్ అవుతుంది. ఎందుకంటే క్యాసినోలో ఈడీ కేసులు ఎదుర్కొంటున్నాడు కాబట్టి పార్టీకి చాలా ఇబ్బంది అవుతుంది అనేటువంటి సందేహాలు జనాల్లో వ్యక్తమవుతున్నాయి.